కృష్ణా జిల్లా మచిలీపట్నంలో ఆటో డ్రైవరు వినూత్న రీతిలో నిరసన చేపట్టారు. సిఎన్జీ గ్యాస్ కొరతపై సిఎన్జీ బంకు ముందు ఆటోలకు తాళ్లు కట్టి లాగుతూ నిరసన తెలిపారు. మచిలీపట్నంలో ఒకే ఒక్క సిఎన్జీ బంక్ ఉండడం వల్ల తాము చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని వాపోయారు. వెంటనే అధికారులు స్పందించి సిఎన్జీ కొరతను పరిష్కరించాలని కోరారు.
పరిష్కరించాలి సిఎన్జి ఆసో గ్యాస్ కొరతను. రాష్ట్ర ప్రభుత్వం సిఎన్జి గ్యాస్ వెంటనే పరిష్కరించాలి.
పరిష్కరించాలి సిఎన్జి.
500 పైబడి సిఎన్జి బళ్ళు ఉన్నాయి. ఈ సిఎన్జి గ్యాస్ బళ్ళ మీద 500 కుటుంబాలు ఆధారపడి జీవనం కొనసాగిస్తూ ఉన్నాయి. మరి జిల్లా ముఖ్యపట్నం అలాగే 216 జాతీయ రహదారికి ఆనుకొని ఉన్నటువంటి ఈ మచిలీపట్నంలో ఒక సిఎన్జి బంకు ఒక్కటే ప్రభుత్వం శాంక్షన్ చేయడం జరిగింది. ఈ సిఎన్జి బంకులో కూడాను మరి యాజమాన్యం నిర్లక్ష్యమో లేదా ప్రభుత్వ నిర్వహణ వైఖరో తెలియదు, కానీ సిఎన్జి ఇక్కడ సక్రమంగా గ్యాస్ ఈ బళ్ళకి అందించకపోవటం వల్ల కార్మికులందరూ చాలా తీవ్ర నష్టపడుతున్నారు. వీరు ఇక్కడ గ్యాస్ లేకపోవటం వల్ల పక్కనే ఉన్న పెడన, మరి ఇటు పామర్రు, అటు గుడివాడ, నాగాయలంక వరకు కూడా వెళ్ళి గ్యాస్ ఫిల్ చేసుకోవాల్సి వస్తూ ఉంది. ఇటువంటి దుర్మార్గమైన పరిస్థితి ప్రభుత్వం వెంటనే స్పందించి మరో బంకు ఇక్కడ ప్రారంభించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. 500 పైబడి సిఎన్జి బళ్ళు ఉన్నాయి.